Hello guys, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రస్తుతానికి సింగర్ డ్యామ్ దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి చూడండి, మొత్తము డ్యామ్ అయితే చాలా పెద్దది.
ఇక్కడ నుంచి hyderabadకి త్రాగునీరు అయితే వెళ్తుంది. మీద ఒక రేస్ కూడా జరిగిందంట ఈ డ్యామ్ మీద. ఆ రేస్ జరిగినప్పుడు వాళ్ళ బైకులతో పాటు ఆ డ్యామ్ లో అయితే పడిపోయారు. సో గైస్, గేట్ అయితే క్లోజ్ లో ఉంది. ఈడ నుంచి కిందకి దిగేదానికి చిన్న పడవ మాదిరిగా అయితే ఉంది ఈడ.
సో దూరంగా చూసుకుంటే ఒక షిప్ ఉంది. ఇది మొత్తం కూడా కనుచూపు మేరకు ఎటు చూసుకున్న మొత్తం కంప్లీట్గా సముద్రం లాగైతే కనిపిస్తుంది. పర్యాటకులకు హెచ్చరిక, ఇది లోతైన మొసళ్ళు గల ప్రదేశము. సో ఇప్పుడు బోటింగ్ దగ్గరికి అయితే వెళ్దాము. అయితే hyderabad మొత్తం కూడా తాగేటువంటి మంజీరా వాటర్ అయితే ఇక్కడి నుంచి వెళ్తుంది.
Singur Dam అయితే చూసుకునేసి నేనైతే మెదక్లో ఉన్నటువంటి కోటకైతే వెళ్తున్నాను. నీళ్ళతో కరెంట్ తయారు చేసే ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ ఉంది.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డ్యామ్ యొక్క ఫ్రంట్ వ్యూ అనమాట. హలో గైస్, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రస్తుతానికి సింగర్ డ్యామ్ దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి చూడండి, మొత్తము డ్యామ్ అయితే చాలా పెద్దది. అయితే ఈ రూట్ గుండా అయితే అలౌ లేదంట, బట్ ఎంతవరకు ఉందో చూసేసి వద్దాము. పోలీసు వాళ్ళు ఉంటే పర్మిషన్ తీసుకుందాము. ఇదిగోండి డ్యామ్ అందం అయితే ఇది. సో ఇక్కడ నుంచి డ్యామ్ లాగ్ అయితే వస్తుంది చూడండి.
సో గైస్, నిన్న మనం వెళ్ళాం కదా పోచమ్మ రిజర్వాయర్ అనేసి, దానికంటే ఇది చాలా పెద్దది. దానికి ఆల్మోస్ట్ రెండింతలు అయితే ఉండేటట్టుగా ఉంది. ఇది చాలా అంటే చాలా పెద్దది. ఇక్కడ నుంచి hyderabadకి త్రాగునీరు అయితే వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే దీన్ని డెవలప్ చేశారు, కాకపోతే ఇది పాతది అయిపోయింది, పాడుపడిపోయింది. ఈ లైట్లు చూసుకుంటే మీరు స్ట్రీట్ లైట్లు అంతా తుప్పు పట్టిపోయాయి. సో చూద్దాం, లోపలికి అయితే వెళ్దాం. లోపల పోలీసు వాళ్ళు ఉంటారంట, అయితే పర్మిషన్ ఇవ్వరంట. బట్ మనకేంటంటే రూట్ ఉందనేసి వచ్చేసాము. గూగుల్ తల్లి మీద వేద్దాం మొత్తం ఆరంభారం మొత్తము ఎక్కడ దాకా అలా ఉంటుంది అక్కడ వరకు అయితే వెళ్దాము. అయితే అక్కడ కింద నుంచి అవతలగా ఇంకో రూట్ అయితే ఉందంట. సో ఆ రూట్ అయితే మనకి కనిపించట్లేదు. సో చూద్దాం, డ్యామ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. సో అలవ అయితే లేదు, పెద్ద పెద్ద గేట్లు అయితే ఉన్నాయి. ఈడ రూట్ అయితే అప్పట్లో తారు రోడ్డు ఇది, ఇప్పుడు పడిపోయింది. సో చూద్దాం, పోలీస్ సార్ వాళ్ళు ఉంటే పర్మిషన్ అడదాము, ఎలాగో వచ్చాం కదా, సో షూట్ చేసుకునేసి వెళ్దాము అని అడగదాము. బేసికల్గా ఏంటంటే రూట్ అయితే అది అందులో ఉంది, ఆ సబ్స్టేషన్ వల్ల ఆ సబ్స్టేషన్లోకి అయితే తీసుకెళ్ళింది ఫస్ట్ అయితే రూటు. సో ఏమైందంటే ఇంత ముందర చాలామంది రైడర్లు వచ్చారంట. అయితే దీని మీద ఒక రేస్ కూడా జరిగిందంట ఈ డ్యామ్ మీద. ఆ రేస్ జరిగినప్పుడు వాళ్ళ బైకులతో పాటు ఆ డ్యామ్లో అయితే పడిపోయారంట. పెద్ద డ్యామ్ కదా, సో వాళ్ళు ఇంకైతే బతకలేదంట, అలా అయితే జరిగిందంట. సో చూద్దాం, కింద నుంచి అయితే చాలామంది గమనిస్తున్నారు మనల్ని అయితే. సో కొంచెం ఆడ దాకా వెళ్దాము, గేటుకి తాళాలు వేసి ఉన్నాయి కదా, డ్యామ్ దగ్గర వరకు వెళ్ళేసి ఆ గేట్లు అయితే చూసుకొని వద్దాం. సో ప్రజెంట్ గేట్లు అయితే క్లోజ్లోనే ఉన్నాయి.
సో డ్యామ్కి అవతల సైడ్ నుంచి అయితే వచ్చేదానికి ఉన్నట్టుగా ఉంది అవకాశం, ఇటు సైడ్ కంటే ఇటు సైడ్ కంటే. అయితే ఏమంటారా పోలీసు వాళ్ళని అయితే కొంచెం డౌట్గా అయితే వెళ్తున్నాను. ఇటు సైడ్ చూసుకుంటే డ్యాము ఫుల్ వాటర్. మరి దగ్గరలో అక్కడ పోలీసు వాళ్ళు అయితే లేనట్టే ఉన్నారు. సో అక్కడక్కడ ధర్మాకోల్స్ అయితే పెట్టున్నారు. సో గేట్ అయితే క్లోజ్లో ఉంది ఈడ. సో గైస్ గేట్ అయితే క్లోజ్లో ఉంది ఈడ, ఎవరు లేరు పోలీసు వాళ్ళు కూడా. కాకపోతే గేట్ అయితే క్లోజ్లో ఉంది. ఏదో సౌండ్ కూడా వస్తుంది గైస్ ఇక్కడ నుంచి కిందకి దిగేదానికి. సో చిన్న పడవ మాదిరిగా అయితే ఉంది ఈడ, అదిగోండి. అంటే దాని మీద నించునేదానికి జస్ట్.
సో కిందకైతే వాటర్ అయితే వదిలారు, సౌండ్ అయితే వస్తుంది ఊ అనే సౌండ్. అయితే డ్యామ్ దగ్గరికి వచ్చేదానికి ఎటు రూట్ అయితే లేదు, బహుశా ఆ బ్రిడ్జి మీద నుంచి అయితే రావాలి. అదిగోండి ఆ బ్రిడ్జి మీద నుంచే దారి ఉన్నట్టుగా ఉంది. ఇక్కడ ఎక్కడైతే దారి అయితే లేదు, ఎండ్ ఆఫ్ అయిపోయింది. అవతల సైడ్ కూడా ఎవరు విజిటర్స్ అయితే లేరు. హెచ్చరిక అనే బోర్డు అయితే ఉంది ఆడ దగ్గరలో. ఇంకెవరు లేరు ఇక్కడ పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు కూడా. సో బండి ఇక్కడ పెట్టేసి కొంచెం ముందరికైతే వెళ్ళేసి చూసేద్దాము. బోటింగ్ అంట, అంటే బోటింగ్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి బోటింగ్ అయితే చేపిస్తారు.
సో గైస్ మనమైతే ఫైనల్గా డ్యామ్ దగ్గరకైతే చేరుకున్నాము. ఇక్కడైతే ఎటువంటి పోలీసు వాళ్ళు లేరు, సో ఎవరు లేరు. ఇంకా మనం ఫ్రీడమ్ బర్డ్ లాగా అయితే ఉండొచ్చు. అక్కడ చూసుకుంటే తూము ఉంది. సో దూరంగా చూసుకుంటే ఒక షిప్ ఉంది. ఇది మొత్తం కూడా కనుచూపు మేరకు ఎటు చూసుకున్నా మొత్తం కంప్లీట్గా సముద్రం లాగైతే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు చిన్నగా దీని గురించి మాట్లాడుకుంటూ డ్యామ్ ఇంకొంచెం దగ్గరికి అయితే వెళ్దాము. జూమ్ చేస్తాను, మీకు షిప్ కనిపిస్తా లేదా చూడండి. ఒక పెద్ద షిప్ అయితే ఉంది అక్కడ. బహుశా ఇది దగ్గరలో ఉన్న వాళ్ళ చేపలు పట్టేటువంటి షిప్ అయ్యి ఉండొచ్చు, మ్యాక్సిమం పెద్ద షిప్ ఏనో. అయితే కళ్ళకు కనిపిస్తుంది కానీ కెమెరాలకైతే కొంచెం బ్లర్గా కనిపిస్తుంది. అదిగోండి అక్కడ వైట్గా కనిపిస్తుందా, ఆ వైట్గా కనిపించేది షిప్పు. సో అది చేపలు పట్టే వాళ్ళలాగుంది. సో పదండి డ్యామ్ దగ్గరికి వెళ్తూ మాట్లాడుకుందాం. అయితే కింద నుంచి డ్యామ్ దగ్గరగా రూట్ అయితే లేదు. ఇది నేను వచ్చిన రూటు కట్ట మీద నుంచి అయితే వచ్చాను.
ఇక్కడ హెచ్చరిక బోర్డు ఉంది కదా గైస్, పర్యాటకులు సెల్ఫీల మోజులో పడి చుట్టుపక్కల ఉన్నటువంటి మొసళ్ళు అయితే జాగ్రత్తగా ఉండండి అనేసి అయితే బోర్డు ఉంది. బాగా గమనించండి. పర్యాటకులకు హెచ్చరిక, ఇది లోతైన మొసళ్ళు గల ప్రదేశము కావున సెల్ఫీల మోజులతో పడి ప్రాణాలకి ముప్పు తెచ్చుకోవద్దు. అయితే ఈ డ్యాములు అయితే ఎక్కువగా మొసళ్ళు అయితే ఉన్నాయంట. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయం. లోపల చూసుకోండి, బాగా కట్టారు ఇది. అయితే ఇటు సైడ్ వ్యూ కానీ చూడండి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, మొసళ్ళు ఉండే ప్రదేశం అంట. ఎటు సైడ్ నుంచి ఏ మొసలు వచ్చి దాడి చేస్తుందో తెలియదు. సో కిందకి వెళ్దాం అనుకున్నా కానీ సో మొసళ్ళు ఉన్నాయని హెచ్చరిక బోర్డు వల్ల కిందకైతే వెళ్ళలేకపోయాను. ఇది ఈ వాటర్ అయితే వదిలారు, సౌండ్ అయితే వస్తుంది. సో డ్యామ్ పైకి ఎక్కుదాం అనుకున్నా, కాకపోతే ఇక్కడ వచ్చేసి ముళ్ళ కంపేశారు. సో అందువల్ల డ్యామ్ పైకి అయితే ఎక్కట్లేదు నేను, ఇంతవరకు అయితే చూస్తున్నాను. అయితే చుట్టూరు చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి, ఎందుకంటే ఇటు సైడ్ నుంచి ముసళ్ళు వస్తే తెలియదు మనకైతే. అయితే నేను ఈ కట్ట మీదకి వచ్చే రూట్లో నాకు ఒక కనిపించింది పిల్ల. అయితే అది ముసలి పిల్ల అయితే నేను అనుకోలేదు. అది నేను ఏమనుకున్నాను అంటే యాక్చువల్గా చూసుకుంటే అది ఒక ఉడుము అనుకున్నాను, ఉడుము పిల్ల అనుకున్నాను. బాగుంది జాడు గిడు పొడుగ్గా. అయితే నేను ఉడుము పిల్ల అనుకున్నాను. అయితే ఇక్కడికి వచ్చాక బోర్డు చూశాక నాకు క్లారిటీ అయింది, అది ఉడుము పిల్ల కాదు, అది ముసలి పిల్ల అనేసి. సో మనం మాట్లాడుకుంటూ జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, ఎటు సైడ్ నుంచి దాడి చేస్తుందో తెలియదు. నేలల్లో ఉన్నటువంటి మొసలి ఏనుగుని సైతం పడదోసే అంత కెపాసిటీ అయితే ఉంటుంది సో ముసళ్ళకి. సో చుట్టూ చూసుకోవాలి. అయితే అవతల సైడ్ నుంచి అయితే వచ్చేదానికి అవకాశం ఉంది, బట్ మనకు తెలియదు అవతల సైడు, అందువల్ల అయితే అవతల సైడ్ నుంచి వచ్చాను. సో అవతల సైడ్ కూడా చూపిస్తాను మీకైతే నేను. ఇదేదో ఒక రూమ్ ఉంది, సో చూద్దాము. బహుశా ఇది పోలీసు వాళ్ళు ఉండేదానికి కావాలా. ఎందుకంటే ఇక్కడ కూడా బోర్డు ఉంది, ఎవరైనా కానీ లంచాలకు పాల్పడినా, ఎవరైనా కానీ మీతో వ్యక్తిగతంగా పోరాడినా ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి అనేసి పోలీసు వాళ్ళు ఒక నెంబర్ అయితే ఇచ్చున్నారు. సో అక్కడ పోలీసులు ఉండేది అనుకుంటున్నాను. సో ఇప్పుడు బోటింగ్ దగ్గరికి వెళ్దాం. సో ఇప్పుడు బోటింగ్ దగ్గరికి అయితే వెళ్దాము. సో చూడండి, ఆడ బోటింగ్ అంటే నిల్చునే దానికి అనమాట. అదొక స్టాండ్ మాదిరిగా, అంటే బోట్లు వచ్చినప్పుడు అక్కడ దింపేదానికి ఎక్కించుకునేదానికి. ఇటు సైడ్ అటు ఇటు చూసుకోవాలి ఏమైనా ఉంటాయేమో. సో పైన కుక్క ఉంది. సో ఈ కుక్కలు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి, బట్ ఏమంటాం లేదు. సో ఈరోజు కూడా నేను ఒక్కడినే వచ్చాను అనమాట ఇక్కడికి, ఈ Singur Dam దగ్గరికి అయితే. సో ఇది వచ్చేసి చాలా పెద్ద డ్యాము. ఇదిగోండి బోటింగ్ అని కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్, ఆ నెంబర్కి అయితే కాల్ చేస్తే వాళ్ళు వచ్చి బోటింగ్ తీసుకెళ్తారు. సో చూడండి, నేను ఒక్కనైతే వచ్చాను అనమాట. మొత్తం చుట్టూరు జాగ్రత్తగా మొత్తం అయితే కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేశాను. అయితే ఇక్కడ నుంచి నేను ఇంకా మెదక్ ఫోర్ట్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి మెదక్ ఫోర్ట్ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్లు. అది కూడా కనిపిస్తుంది కదా దూరంగా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి మీద నుంచి అయితే వెళ్ళాలి మనం. సో ఆ బ్రిడ్జి మీద నుంచి వెళ్ళేటప్పుడు మీకైతే గేట్ వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను మీకైతే తప్పకుండా. ఆ గేట్ వ్యూ పాయింట్ అక్కడి నుంచి అయితే క్లారిటీగా కనిపిస్తుంది. సో ఇది విషయం.
అయితే ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రాండి, కానీ ఈ రూట్ రావద్దు, మీరైతే అటు సైడ్ నుంచి రండి. సో గేట్కి అవతల సైడ్ నుంచి అయితే మీకు కింద నుంచి రూట్ అయితే ఉంటుంది, తప్పకుండా అటు సైడ్ నుంచి తప్పకుండా అటు సైడ్ నుంచి అయితే రండి. అయితే హైదరాబాద్ మొత్తం కూడా తాగేటువంటి మంజీరా వాటర్ అయితే ఇక్కడ నుంచి వెళ్ వెళ్తుంది. సో దీన్ని మంజీరా వాటర్ అని కూడా అంటారు. సో తప్పకుండా అయితే విజిట్ చేయండి. చాలా పెద్ద డ్యామ్ ఇదైతే, చాలా అంటే చాలా పెద్దది. మీరైతే కంపల్సరీ ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవుతారు. ఇంకోసారి చూడండి బోటింగ్ ప్లేసు, డ్యామ్ అయితే లాస్ట్గా ఒకసారి ఇక్కడ నుంచి మనం అయితే చెక్కేస్తున్నాము.
సో గైస్, ఈ Singur Dam అయితే చూసుకునేసి నేనైతే మెదక్లో ఉన్నటువంటి కోటకైతే వెళ్తున్నాను. నవాబులు పరిపాలించినటువంటి కోటకైతే, చాళుక్యులు కూడా పరిపాలించారు అదే కోటని, ఆ కోటకైతే వెళ్తున్నాను. అయితే ఇది ఒక ప్రైవేట్ ప్లేస్ లాగా ఉంది. ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు కపుల్స్ అయితే. ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరు రావట్లేదు. అయితే పోలీసు వాళ్ళ దగ్గర జస్ట్ పర్మిషన్ వాళ్ళు ఉంటే, పోలీసు వాళ్ళు ఉంటే పర్మిషన్ తీసుకోవడమేనో లోపలికి వచ్చేయచ్చు. అయితే తస్మా జాగ్రత్త, ముసళ్ళు అయితే ఉన్నాయంట. బోర్డులు ఎక్కడ పెట్టినా బోర్డులు అయ్యే ఉన్నాయి, ముసళ్ళు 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 అనేసి. నాకైతే ఒక పిల్ల కనిపిస్తుంది కానీ నేను దాన్ని ఉడువు అనుకున్నా. ఇక్కడ బోర్డు చూశాక నాకు ఒక క్లారిటీ వచ్చింది, అదే ఉడువు అనేసి. అది ఉడువు కాదు, ముసలు అనేసి. సో చాలా జాగ్రత్తగా ఉంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళొచ్చు. సో మనం వచ్చింది సక్కంగా కాబట్టి సక్కంగా వెళ్దాము. డో ఈ యొక్క డ్యామ్ వ్యూ, ఈ సైడ్ ఉన్నటువంటి లోయర్ వ్యూ రెండు చూడండి. ముసళ్ళు అనేటివి నీళ్ళలోనే ఉండవు, బయట కూడా ఉంటాయి. సో జాగ్రత్తగా అయితే ఉండాలి మీరైతే. అక్కడ వచ్చేసి కరెంట్ తయారవుతుంది గైస్, నీళ్ళతో తయారు నీళ్ళతో కరెంట్ తయారు చేసే ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ద్వారా కరెంట్ అయితే సప్లై అవుద్ది నీళ్ళ ద్వారా. సో పెద్ద పెద్ద ట్యాంకర్లు అయితే ఉన్నాయి, అక్కడే కరెంటు డెవలప్మెంట్ కూడా ఉంది మొత్తం. సో డ్యామ్కి ఇంత దగ్గరకి అయితే ఎవరు రారు, ఎవరు చూపిరు కూడా. ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరికి పర్మిషన్ ఎవరంట. సో మన టైం లక్. సో ఇక్కడ నుంచి దగ్గరలో ఎక్కడైనా కానీ ఫుడ్ దొరకద్దాం చూసుకునేసి ఫుడ్ అయితే తినేసి స్టార్ట్ అవుదాము. రెండు బాగు చూపిస్తుంది టైమింగ్ అయితే, దాన్ని రెండున్నర మూడు అవుతుంది మనం మెదక్ ఫోర్ట్కి వెళ్ళేసరికి. మూడున్నర. ఇప్పుడు టైము చూసుకున్నట్లయితే ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ అయింది. సో ఒకటి వేసుకుంటే హాఫ్ అన్ అవర్ తినేదానికి సరిపోతుంది. సో ఇక్కడ టైమింగ్ చూసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇచ్చారు. సో ఒకటి ఒకటి రెండున్నర రెండున్నర కల్లా వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి మనం అయితే. ఇక్కడ టైం వీడు ఎంత ఇచ్చాడు, వీడు త్రీ ఇచ్చాడు. సో అక్కడ నుంచి వాటర్ అయితే ఊర్లకి సప్లై అవుతుంది అనమాట. డ్యామ్లో కూడా పత్తి చేను వేశారు గాయస్, చూడండి డ్యామ్లో కూడా పత్తి చేను. షిప్ అయితే ఇక్కడికి వచ్చి ఆగిపోయింది.
సో ఈ లోపల అయితే ఇంజనీర్స్ ఉంటారు, డ్యామ్ యొక్క సంబంధించినటువంటి ఇంజనీర్స్ అయితే ఉంటారు, నీటిపారుదల శాఖ వాళ్ళు వాళ్ళంతా అక్కడ ఉంటారు. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే సమాప్తం. చలో మెదక్. ఇది వచ్చేసి పార్కు, ఫ్రీ అని అనుకుంటా పార్కు. పార్కులో కొన్ని కొన్ని సెలవులు ఉన్నాయి, ఏ మొక్క దేనికి సంబంధించొద్దు అనేసి. ఇదిగోండి మిషన్ భగీరథ. ఇక్కడ వచ్చేసి లోపలికి ఒక ఊరు ఉందంట. సో ఈ పార్క్ లోపలికి ఈ పార్క్ లోపలికి ఎంట్రీ అయితే ఉంది. బైకులు ఇక్కడ పెట్టేసి నడిచి వెళ్ళొచ్చు, టికెట్ కూడా ఏం లేదు. సో ఇది వచ్చేసి రెస్టారెంట్స్ అంట. సో తెలంగాణ టూరిజం వాళ్ళది బిల్డింగ్ అయితే ఇది. సో యాక్చువల్గా ఏంటంటే గూగుల్ మ్యాప్ అటు తీసుకెళ్తుంది. సో అటు కాకుండా ఇటు వెళ్ళండి పైకి. ఎక్కడి నుంచి ఇంకా మెదక్ కోటకి వెళ్ళేసి మెదక్ కోట వ్లాగ్ అయితే చేద్దాము. బైక్ వ్లాగు, అదే మోటో వ్లాగింగ్ ఒకటి, అక్కడ వ్లాగ్ ఒకటి. సో ఈ రూట్ చూపించింది గూగుల్ తల్లి అయితే, ఈ రూట్ వేస్ట్. బాగా చల్లగా ఉంది గైస్, చాలా కూల్గా ఉంది ప్లేస్ అయితే.
సో గైస్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డ్యామ్ యొక్క ఫ్రంట్ వ్యూ అనమాట. Singur Dam యొక్క ఫ్రంట్ వ్యూ అయితే చాలా గేట్లు అయితే ఎత్తారు, ఆల్మోస్ట్ అన్ని గేట్లు అయితే ఎత్తారు. కాకపోతే లైట్గా అయితే వాటర్ వస్తున్నాయి. సో చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి సింగూర్ యొక్క dam view. Final Singur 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 dam యొక్క లాస్ట్ వ్యూ అయితే ఇదేను.